మాచర్ల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సినిమాలో కూడా ఒక విలన్ లాగా మాచర్ల పేరుతో సినిమా కూడా వచ్చినటువంటి సందర్భం కూడా చూశాం. అక్రమంగా ఆర్జించి అహంకారంతో గత ఐదేళ్లలో ప్రజల మీద నిర్దాక్షిణ్యంగా దాడి చేసినటువంటి దురగతాలు రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. అందులో మాచర్ల ఈ యొక్క చిత్రాన్ని చూస్తే మరింత వింతగా ఉంది. మాచర్లలో సాంబశివారెడ్డి అని చెప్పి వెంకటేశ్వర రెడ్డి అనే అతను రెంటచింతలకు సంబంధించిన వ్యక్తి. తనకు తనకున్నటువంటి ఆస్తిని కబ్జా చేయాలని ఆ రోజు ఆయన విచిత్రంగా ఒత్తిడి పెట్టి తర్వాత పోలీసులు కూడా అధికారాన్ని తనకు ఆయుధంగా మలుచుకొని చట్టాన్ని చుట్టంగా మార్చుకొని ఇబ్బందులు పెట్టిన సందర్భంలో ఈరోజు గ్రీవెన్స్లో జీవీ రెడ్డి గారు ఆనంద్ మేమంతా కూర్చుంటే ముఖ్యమంత్రి గారి గ్రీవెన్స్కు సంబంధించి పార్టీ కార్యాలయంలో ఒక అర్జీ రావడం జరిగింది. ఇందులో దౌర్భాగ్యంగా అంటే సిగ్గుమాలిన తనంతో తాను తన అనుచరులను పిలుచుకొని వచ్చి రోజు హెరాస్ చేయడం, అదేవిధంగా ఈ ఆస్తి కబ్జా చేసిన ఆస్తి ఏ విధంగానైనా కూడా ఆ దరిదాపులకి అతను రానికోవడం లాంటివి మా దృష్టికి తీసుకొని వచ్చాయి. దీనిలో ప్రధానంగా నరసరావుపేటలో రిజిస్టర్ ఆఫీస్లో ఆయన రిజిస్ట్రేషన్ చేసుకుంటే మళ్ళీ తిరిగి ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేసి ఇంకా రిజిస్టర్ చేయాలని చెప్పి ఇతనికి ఒక పార్ట్నర్ ఉంటే ఆ పార్ట్నర్ను కూడా బెదిరించారు. బెదిరించేసి అతను కూడా లేదు నువ్వు ఇవ్వకపోతే నిన్ను చంపుతామనేటువంటి రకంగా పొంగలూరు లక్ష్మయ్య పేరు మీద డాక్యుమెంట్ కూడా తప్పుడు జీ జీపీ కూడా రాయించుకున్నారు. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. ఏదేదో చరిత్ర అంటే ఏదైనా పుంకాలు పుంకాలుగా పత్రికలో రావడం కాదు, ఏదో డొంక తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో ఈ అరాచకపు నియంతృత్వపు ఆగడాలు ఇంకా ఆగలేదు. ఇప్పటికి నేడు కూడా ప్రభుత్వం మారినా కూడా వాళ్ళు ఉన్నటువంటి సంబంధిత వ్యక్తుల్ని బెదిరించడము, వాళ్ళ ద్వారా బెదిరించడము రకరకాలుగా ఈ యొక్క కార్యకలాపాలకి ఒడిగడుతూ ఉన్నారు. ఇది మంచిది కాదు. అందుకని ఈరోజు ఆ యొక్క ఎవరైతే వచ్చారో ఆయన మీద ఈ లక్ష్మయ్య గారి మీద ఫేక్ డాక్యుమెంట్ ఏదైతే జీపే చేయించారో, అదేవిధంగా ఆ యొక్క సాంబశివారెడ్డి మీద ఫిర్యాదు మేరకు ఈరోజు ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని యొక్క అనుచరులు అతని యొక్క అన్నదమ్ముల యొక్క అరాచకాల మీద ఈరోజు చర్య తీసుకోవాలని చెప్పి అడిగారు. ఇది తప్పకుండా చట్టపరంగా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు, మేము ఎవరి మీద హెరాస్మెంట్ చేయము, కక్ష సాధింపుల కోసం ప్రజలు ఈ యొక్క ప్రభుత్వం లేదు. కానీ అట్ the same time తప్పు జరిగితే, దౌర్జన్యం చేస్తే, ఎవరికైనా అన్యాయం జరిగితే చట్టపరంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇది ప్రభుత్వ బాధ్యత. ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో ఎన్డీఏ కూటమికి ఇచ్చినటువంటి అధికారం, దీన్ని తప్పకుండా ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి పదే పదే చెప్తున్నారు. అందులో భాగంగానే అన్యాయం జరిగిన బాధితుని యొక్క ఆవేదనను అర్థం చేసుకొని గ్రీవెన్స్లో వచ్చినటువంటి ఈ ఫిర్యాదు ఏదైతే ఉందో ఈ ఫిర్యాదు మూలంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సంబంధిత పోలీసు అధికారులకి గ్రీవెన్స్ల ద్వారా కూడా మేము అప్పీల్ చేస్తున్నాం.